Tirupati జిల్లా pellakuru మండలం చిల్లకూరు గ్రామం నందు ఎన్డీసీసీబీ చైర్మన్ కామిరెడ్డి సత్యనారాయణరెడ్డి అధ్యక్షతన ఆదివారం జరిగిన కార్యక్రమంలో 5 గ్రామాల నుండి సుమారు 200 మందికి పైగా వివిధ పార్టీల కార్యకర్తలు వైఎస్ఆర్సీపీ పార్టీ కండువా కప్పుకొని పార్టీ విజయానికి తమ వంతు కృషి చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో సత్యనారాయణరెడ్డి మాట్లాడుతూ రేపు 4వ తేదీ జరగబోయే మేము సిద్ధం కార్యక్రమానికి మన జగనన్న నాయుడుపేటకు విచ్చేస్తున్నారు. దీనికి గాను ప్రతి ఒక్కరూ గ్రామాల నుంచి జగనన్న బిడ్డగా బయలుదేరి జగనన్నను ఆశీర్వదించడానికి రావాలని, పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, వారి అభివృద్ధికై అహర్నిశలు శ్రమిస్తున్న మన జగనన్నకు తోడు నీడలా నిలవాలని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమానికి పలువురు వైఎస్ఆర్సీపీ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
4వ తేదీ నాయుడుపేటకి ఇచ్చేస్తున్నాడు. తుమ్మూరుకి ఎదురుగా హైవే మీద 25 ఎకరాల స్థలంలో 1,00,000 మందితో అక్కడ సభ జరిపేదానికి నిర్ణయించాము. ఈరోజు దానికి వర్క్ అంతా కూడా జరుగుతుంది. మీరందరూ కూడా ఆ రోజు ప్రతి ఒక్కరూ ఇంట్లో ఎవరు లేకుండా ప్రతి ఒక్కరూ మహిళలతో సహా మీటింగ్ వద్ద చేరుకోవాల్సిందిగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ దానికి కావాల్సిన వసతులు బస్సులు ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా జగనన్న పెట్టిన పథకాలు మీకు అందరికీ తెలుసు. నవరత్నాలకి కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు. అన్ని కులాలకి, అన్ని మతాలకి, అన్ని పార్టీల వారికి ఇంటికి వచ్చి డోర్ డెలివరీ చేసిన ఘనత మా ముఖ్యమంత్రి గారు. మీకు అందరికీ తెలుసు. చెప్పిన మాట చెప్పాడంటే చేశాడంతే. ప్రతి కార్యక్రమాన్ని ఇంప్లిమెంట్ చేసిన ముఖ్యమంత్రి గారు ఈరోజు ఎన్నికలకు సిద్ధమై మీ అందరికీ పనిచేసి ఉంటే నాకు ఓటేయండి అని మిమ్మల్ని అందరినీ దీవించాల్సిందిగా రేపు 4వ తేదీ నాయుడుపేటకి ఇచ్చేస్తున్నారు. కాబట్టి మీరందరూ సంఘీభావం తెలిపి ఆయనకి మద్దతుగా భారీ ఎత్తున 1,00,000 మందికి పైగా 1.5 లక్ష జనాభాతో నాయుడుపేటలో ఘన స్వాగతం పలికేదానికి ఏర్పాట్లు చేస్తున్నాం. మీరందరూ కూడా దానిలో పాల్గొంటారని మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఇంకా ఈరోజు చంద్రబాబును చూస్తే చాలేస్తుంది. 2 గంటల హెలికాప్టర్ వచ్చి నాయుడుపేట గ్రౌండ్లో ఏఎస్ఎం గ్రౌండ్లో వెయిట్ చేసి వచ్చినా ఆయనకి జనస్పందన కరువు నాయుడుపేటలో. ఆయన ప్రసంగానికి ఎవరిని రానియకుండా క్యాండిడేట్ ఒకరిని పెట్టుకుని ఆ క్యాండిడేట్ పేరు కూడా నెలవల సుబ్రహ్మణ్యం కూతురు అని చెప్తున్నాడు ఆయన. ఆ తర్వాత ఆల్రెడీ పేరు చెప్తున్నాడు విజయశ్రీ. అంత జ్ఞాపకశక్తి లేని వ్యక్తి ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా పరిపాలిస్తాడో మీరందరూ ఒకసారి సూళ్లూరుపేట ప్రజలకు ఆలోచించాలి. ఇక పవన్ కళ్యాణ్ అయితే పిచ్చి పెట్టి పోతే ఆయన పోతి మాదిరి ఎగురుతూ నేను సీఎం దించేస్తా, జగన్మోహన్ దించేస్తా, ఆయన పిచ్చి పట్టిపోయింది. జగన్మోహన్ దించేస్తా, దించేస్తా, దించేస్తా. ఆయన పిచ్చికి మందు లేదు. రేపు జగన్మోహన్ ముఖ్యమంత్రి అవడమే ఆయనకి మందు పిచ్చి. ఇవన్నీ చూస్తుంటే ప్రజలు నవ్వుపోతారు కాక కానీ జగన్మోహన్ రెడ్డి నీరాజనాల పనులతో.